Wow, what a victory, what a match భయ్యా. India versus Australia మధ్య జరిగిన హోరాహోరీ సెమీఫైనల్ మ్యాచ్ లో మన టీమిండియా విజయం సాధించింది భయ్యా. రివెంజ్ తీర్చుకోవడం అంటే ఇది భయ్యా. ఇలా ఉంటుంది టీమిండియా దెబ్బ అంటే. రెండు వేల ఇరవై మూడు యొక్క వరల్డ్ కప్ యొక్క రివెంజ్ ని మన టీమిండియా గుర్తు పెట్టుకుని మరీ మరీ ఒక్కొక్కరికి ఇచ్చి పడేసింది భయ్యా. టీమిండియా రివెంజ్ తో ఆస్ట్రేలియాతో పాటు పాకిస్తాన్ కి కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ముందుగా టాస్ గెలిచి ఆస్ట్రేలియా టీం బ్యాటింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ కు వచ్చిన ఆస్ట్రేలియా టీం కు మహమ్మద్ షమి రెండో ఓవర్లోనే వికెట్ తీసి టీమిండియాకు మంచి ఆరంభాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన స్మిత్ హెడ్ తో కలిసి స్కోర్ ని ముందుకు తీసుకెళ్తున్న సమయంలో మన వరుణ్ చక్రవర్తి డేంజరస్ బ్యాటర్ అయిన ట్రావిస్ హెడ్ ని వికెట్ తీసి ఆస్ట్రేలియాని కోలుకోలేని దెబ్బ తీశాడు. ఆ తర్వాత వచ్చిన లబుషన్ స్మిత్ తో కలిసి స్కోర్ ని నెమ్మదిగా ముందుకు తీసుకెళ్తున్న సమయంలో జడేజా లబుషన్ వికెట్ తీసి బ్రేక్ వేశాడు. ఆ తర్వాత మరో ఓవర్లోనే ఇంగ్లీష్ వికెట్ కూడా తీసి మ్యాచ్ ను టీమిండియా వైపు మలిపాడు. ఇక మ్యాచ్ మొత్తం టీమిండియా కంట్రోల్లో వచ్చిన సమయంలో బ్యాటింగ్ చేయడానికి వచ్చిన క్యారీ అద్భుతమైన షాట్స్ ఆడి ఆస్ట్రేలియా టీం డీసెంట్ స్కోర్ చేయడంలో తోడ్పడ్డాడు. నలభై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లు ఆడిన ఆస్ట్రేలియా టీం రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసి ఆల్అౌట్ అయ్యింది. ఇక డీసెంట్ స్కోర్ ని చేస్ చేయడానికి బ్యాటింగ్ వచ్చిన ఇండియా టీం కు టీమిండియన్ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ శుభ్మన్ గిల్ తో కలిసి మంచి స్టార్ట్ నే అందించారు. బట్ నాలుగో ఓవర్ లో చివరి బంతికి శుభ్మన్ గిల్ షాట్ ఆడబోయి బ్యాట్ కు కట్ తగలడంతో కాటన్ బోల్ట్ అయ్యాడు. ఆ తర్వాత రోహిత్ శర్మ కూడా అనవసరమైన షాట్స్ ఆడబోయి ఎల్బిడబ్ల్యూ రూపంలో అవుట్ అయ్యాడు భయ్యా. దీంతో మన టీమిండియా చాలా కష్టాల్లో పడింది. ఇక కష్టకాలంలో బ్యాటింగ్ చేయడానికి వచ్చిన విరాట్ కోహ్లీ టీమిండియాని ఆదుకున్నాడు. ఆల్రెడీ పాకిస్తాన్ తో సెంచరీ చేసి ఫుల్ ఫామ్ లో ఉన్న విరాట్ కోహ్లీ ఆస్ట్రేలియాతో జరుగుతున్న మ్యాచ్ లోనూ అదే ఫామ్ ని కొనసాగించాడు. తొంభై ఎనిమిది బాల్స్ ఆడిన విరాట్ కోహ్లీ ఎనభై నాలుగు రన్ చేశాడు. విరాట్ కోహ్లీతో పాటు శ్రేయస్ అయ్యర్ జత కలిసి తొంభై ఒక్క రన్స్ పార్ట్నర్షిప్ ని నెలకొల్పి టీమిండియాను కష్టకాలం నుంచి బయటకు తీసుకొచ్చారు. నలభై ఐదు పరుగులు చేసిన శ్రేయస్ అయ్యర్ ఒక అనవసరమైన షాట్స్ ఆడి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన అక్షర్ పటేల్ కూడా ఇరవై రన్స్ కే అవుట్ అయ్యాడు. దీంతో మన టీమిండియా మ్యాచ్ గెలుస్తుందా లేదా అనే అనుమానాలు వచ్చాయి. కానీ ఆ తర్వాత బ్యాటింగ్ కు వచ్చిన కేఎల్ రాహుల్ అద్భుతమైన ఇన్నింగ్ ఆడి టీమిండియా విజయంలో తన పాత్ర వహించాడు భయ్యా. ఇక లాస్ట్ లో వచ్చిన హార్దిక్ పాండ్యా కూడా తనదైన షాట్స్ తో టీమిండియాను విజయ తీరాలకు చేర్చాడు. నలభై ఎనిమిది పాయింట్ ఒక్క ఓవర్ ఆడిన టీమిండియా రెండు వందల అరవై ఏడు పరుగులు చేసి విజయం సాధించడంతో పాటు ఫైనల్లోకి అడుగుపెట్టింది. అయితే రేపు జరగబోయే New Zealand versus south Africa మధ్య మ్యాచ్ లో ఫైనల్ చేరే టీం ఏదో ఫలితం తేలనుంది. ఇక ఎనభై ఒక్క పరుగులతో టీమిండియా విజయంలో తనదైన పాత్ర వహించిన Virat Kohli player of the match గా కూడా నిలిచాడు.